Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన వీడియోని అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు ఒక రెండు ఎకరాల డాంబర్ రోడ్ బిట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇక్కడ నుంచి మన బెంగళూరు నేషనల్ హైవే మీద నుంచి జస్ట్ ఒక ఐదారు కిలోమీటర్లు అయితే మనం లోపలికి వచ్చేసాము. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం చూస్తున్న పొలం బ్యాక్ సైడ్ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా చుట్టూ ఫెన్సింగ్ వేసుకొని రెడ్ సాయిల్ అన్నమాట, పత్తి వేస్తున్నారు. మొత్తం మీకు ఏదైతే కనబడుతుందో క్లియర్ గా ఇదంతా స్క్వేర్ షేప్ లో ఉందన్నమాట. రెండు ఎకరాల పొలము ఫామ్ హౌస్ కి జబర్దస్త్ గా ఉంటది. మనకు అగ్రికల్చర్ కూడా చేసుకోవచ్చు క్లియర్ గా. ఇంకోటి వెంచర్ కూడా పనిచేస్తుంది ఫ్యూచర్ లో. సో అన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ ల్యాండ్ వచ్చేసి మనకు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. మనకి ఇక్కడ నుంచి జడ్చర్లకు వెళ్ళడానికి మూడు రోడ్లు అయితే ఉన్నాయి. సో ఇక్కడ నుంచి ఐదారు కిలోమీటర్లలో మనం జడ్చర్ల అయితే వెళ్ళిపోవచ్చు, బెంగళూరు నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఏడెనిమిది కిలోమీటర్లు వెళ్తే మనకు ఎస్ఈజెడ్ వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఎయిర్పోర్ట్ కి వెళ్ళాలన్నా కానీ మనకు one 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 hour ten minutes లో వెళ్ళిపోవచ్చు. సో ఏ విధంగా చూసుకున్నా కానీ నంబర్ వన్ బిట్ అనమాట ఇది. దీన్ని అయితే మిస్ చేయకండి. చూడడానికి అయితే చాలా అయితే చాలా బాగుంది. సో ఎవరికైతే ఫుల్ డీటెయిల్స్ కావాలో వెంటనే నాకైతే కాల్ చేయండి. Thank you friends.